కరీంనగర్లో భారీ వర్షం భయ్యా, మామూలుగా పడట్లేదు వర్షం అయితే. చూడు వరదలు, ఎక్కడెక్కడ వరదలు ఉండిపోయినాయి ఇగో. ఏం గిరాకీ ఏం లేదు భయ్యా. వాన, వాన, నా గిరాకీ ఏమైతలేదు వాన. వాన కొడితే గిరాకీ అవుతుంది, కానీ నాకేంది? వాన కొడితే గిరాకీ ఏమవుతుంది? చూడు ఎట్లా కొడుతుందో వాన. ఆ మంచిర్యాల చౌరస్తా ఎట్లున్నదో. ఏయ్, ఇది అసలైన వర్షం కరీంనగర్లో అంటే. అవునా? వాన అంటే ఇదే కరీంనగర్ అసలైన వాన. ఆ? చెయ్యి. చూడుర్రి వాన, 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 వాన. నా సామాన్ అంతా అంగడి అంగడి అయింది వాన. ఓ దేవుడా, తడుస్తున్నా. చూడు సామాన్. వర్షాకాలం వచ్చిందంటే ఇన్ని బాధలు పడాలి. ఇగో కాళ్ళ కింద నీళ్ళు, నా కాళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. ఇంత నీళ్ళు జామ్ అవుతాయి ఇక్కడ. ఎన్ని బాధలు పడాలి. 4 రూపాయలు సంపాదించుకోవాలంటే ఇన్ని బాధలు పడాలి నేను రోడ్డు మీద. ఓ రామ శంకర భగవంత. బస్సులో చేస్తాను. బస్సులో సురక్షితం ప్రయాణం. జై జై. చెప్పులు కాదు, కొంచెం చెప్పులు ఇగో వానకు చూడు, చెప్పులు, వాటర్ బాటిల్ అన్నీ కొట్టుకొచ్చినాయి ఇక్కడికి. ఇంకా పెరిగింది వాన. ఇగో medical shop, 90% medical shop మొత్తం నడుస్తుంది ఇప్పుడు మెడికల్ షాప్ అంతా. జై వాన, జై వాన. కరీంనగర్లో భారీ వర్షం అంటే ఇదే. యాది పెట్టుకో. కారు ఉన్నది నడుస్తుంది ఇవాళ రేపు. కారు ఎక్కుతాడు, ఉరుకుతాడు వాడు, వానికి ఏంది కదా. మీ ఆటోల పరిస్థితి ఏంది? నా పరిస్థితి ఏంది? నా కాలు చూడు ఇగో, మొత్తం వరదలు ఇగో. నీళ్ళు జామైనాయి ఈడ, మొత్తం నీళ్ళు జామాయి ఇగో. నా కాళ్ళని పుచ్చిపోతాయి ఇక. ఎట్లా కష్టపడ్డా. బా, ఇంకే పెరిగింది వాన. జై జై. నా సామాన్ అన్నీ నడుస్తున్నాయి. ఏయ్, పరదా తీసిన మంచిగా సేఫ్గా పరదా తీసి పెట్టినా. పెట్టినా కానీ ఏడా పాపం నువ్వు తిప్పల, ఏం తిప్పల పడతారు వానలు నౌకరు పోవాలని. ఇంతగానో వాన పడబట్టే. వాన పడ్డ వాళ్ళు లీవ్ ఇస్తారు, నౌకరు ఇస్తున్నారు. ఏమే? వాన. వానమ్మ, వానమ్మ.
పోనీ. ఏ అట్టు ఏడ పోతావు, ఎట్లా పోతావు అన్న, ఇళ్ళకి వెళ్ళి అమ్మతోడు. ఏంది ఇది వరద? డ్యామ్ నిండినట్టు అయింది కదా. అలా రోడ్డు కనబడది, మళ్ళీ ఏమైనా అయితే ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు ఈ ఆదర్శ రోడ్ కాడికి కూడా
మొత్తం ఈ రోడ్ అంతా అట్లే ఉంటుంది ఇక.